కామనూరు గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి మన పంచాయతీలు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రసన్న వేణుగోపాల స్వామి సంక్రాంతి పండుగ ఉత్సవం సందర్భంగా మండపందెము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి 9 కాళ్ళ ఎద్దులు రావడం జరిగింది, వృషభరాజములు రావడం జరిగింది. ఈ వృషభరాజముల యొక్క పందాన్ని ప్రజలు సంతోషంగా దూరం నుంచి తిలకించి ఆనందించవలసిందిగా, కోర్టు ఆవరణం లోపలికి ఎవరు ప్రవేశించకుండా మన గ్రామానికి సరైన పద్ధతిలో పందెం నిర్వహణ జరిగిందనేటువంటి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ, మరి ఈ ఉత్సవానికి హాజరైన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క చీటీల కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. మొదటిగా ఎవరు?
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు తీసుకోవాలన్నా.
9.
9వ జత రావాలి. 6 రాసిన 9.
9 బావా, 9 అనింది.
బివికేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
స్వామి తిరుగు స్వామి.
తిరుగుతారు. 1. రెడీ చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం.
అట్లయితే తిరుగునట్లు.
3. 70 ఎక్కడ ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, నంద్యాల గణదీప్ రెడ్డి గారు, బి చెర్లపల్లి. 4. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం. 7. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా. 2.
పడిపోవాలంట, లోపలికి వెళ్ళిపోండి.
స్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి ఉదయ్ కుమార్ రెడ్డి గారు, అయోధ్య నగర్. 6. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు. రాజమల్లు పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాజమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు. 5. పాలూరు.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు.
మనకు ప్రతి సంవత్సరము ఏటా సంక్రాంతి పండుగ జరిగే శ్రీ వేణుగోపాల స్వామి ఉత్సవం కామనూరు గ్రామంలో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. దాదాపుగా ఇది పూర్వీకుల నుంచి ఎన్ని ఏళ్ళ క్రితం నుంచో జరుగుతూ ఉంది ఉత్సవము. అయితే మధ్యలో కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక 30-40 సంవత్సరాలు, ఒక 30 ఏళ్ళ వరకు ఆగిపోయింది. మళ్ళీ దాదాపుగా ఒక 15 సంవత్సరాల నుంచి ఇది మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. గ్రామం యొక్క ఈ వేణుగోపాల స్వామి ఉత్సవము, అగస్తేశ్వర స్వామి ఈ రెండు ఇద్దరు దేవతలను కూడా ఈ గ్రామానికి సంబంధించి 5 పొలిమేర గ్రామాలు ఉన్నాయి. గోపులాపురము, ఎర్రబల్లె, బుక్కాయపల్లె, పెద్ద గ్రామం, చిన్న గ్రామము, మాసనపల్లె. ఈ గ్రామాలన్నింటిలో కూడా దేవుని ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పారవేట కార్యక్రమం కూడా జరుగుతుంది. దేవుడు మొత్తం పల్లెలన్నీ తిరుక్కొని వచ్చిన తర్వాత పారవేట కార్యక్రమంలో కుందేళ్ళు మన బుక్కాయపల్లెకి సంబంధించింది మన ఆనవాయితీ అన్నమాట. ఇది ఈ దేవాలయానికి కొన్ని ఆనవాయితీలు ఉన్నాయి. అంటే ఎవరెవరు ఏ కార్యక్రమాలు చేయాలనేటువంటి పూర్వం నుంచి ఉన్నటువంటి ఆనవాయితీ ప్రకారము వాళ్ళు కుందేళ్ళు తీసుకురావడం జరుగుతుంది దేవుని వెంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఊరేగింపు అయిపోయిన తర్వాత తెల్లవారి నిన్నటి దినము తెల్లవారి నిన్న కుందేలు పారవేట ఇచ్చడం జరిగింది. ఎవరు ఆ కుందేళ్ళు మామూలుగా కుందేలు కానీ పుట్టి పిల్లలు కానీ ఎడుస్తుంటారు పారవేట అనేది. దాని ప్రజలు ఉత్సాహంగా వెంటబడి పట్టుకుంటారు, ఎవరు పట్టుకుంటే వాళ్ళకని. కానీ ఇక్కడైతే మేము అది నిషేధించినాం. పట్టుకొని దాన్ని జీవహింస చేయడము, చంపడము మంచి పద్ధతి కాదు. దాని ఏదో దేవునితో వచ్చింది, దాన్ని ప్రశాంతంగా పొలంలోకి వెళ్ళిపోవాలా. పొలంలో మన పొలంలో ఆ యొక్క జంతువు, ఆ యొక్క కుందేలు మన పొలంలో తిరిగితే కానీ మన పొలానికి మంచిది అనేటువంటి ఉద్దేశంతో దాన్ని ఎలాంటి హాని జరగకుండా ప్రజలను నిలువరించి పొలాల్లోకి విడచడం జరుగుతుంది. స్వేచ్ఛగా పొలాల్లోకి వెళ్ళిపోతుంది. ఆ రకంగా శ్రీ వేణుగోపాల స్వామి ఉత్సవం జరుగుతుంది. ఈరోజు నిన్నటి పారవేట అయిపోయిన తర్వాత ఈరోజు బండపందెం అనేది ఒక 7-8 సంవత్సరాల నుంచి జరుపుతున్నాము. ఈ బండపందె కార్యక్రమంలో పోయిన సంవత్సరము పెద్ద పందెం పెట్టడం జరిగింది. బుల్లెట్ మోటార్ సైకిల్ మొదటి పందెంగా పెట్టడం జరిగింది. అయితే రెండవ రకం ఎద్దులకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సంవత్సరము అది ఏమంటారు ఎద్దులు category, new category అనేటువంటి రకం ఎద్దులను ఈరోజు నిర్వహించడం జరిగింది.
ఇప్పుడు category next పాలగండి.
రేపు కూడా 6 పండ్ల పాకంలో, 6 పండ్ల నుంచి 2 పండ్ల నుంచి 6 పండ్ల పాకంలో ఉన్నటువంటి మధ్యస్థంగా ఉన్నటువంటి ఎద్దులకు రేపు కూడా బండ పందెం పెట్టడం జరిగింది. ఇక్కడ అంటే 2 రోజులుగా, మామూలుగా ఒక్కరోజే జరుగుతుంది. ఈ సంవత్సరం అయితే 2 రోజులుగా జరుపుతున్నాము. ఈ జరిపే కార్యక్రమంలో తొలి ఈ రోజు జరిగే బండ పందెం ఎద్దులకు 1,00,000 రూపాయలు మొదటి బహుమతిగా ప్రకటించడం జరిగింది. రెండో పందెం 70,000, మూడో పందెం 50,000, నాలుగో పందెం 30,000, 30,000, ఐదో బహుమతి 20,000, ఆరో బహుమతి 10,000 ప్రకటించడం జరిగింది. దీనికంతా కొంతమంది దాతలు ప్రకటించిన ప్రకారం వాళ్ళ పేర్లతో ఇక్కడ ఉన్నాయి. మొదటగా అంటే ఈరోజు 9 కాళ్ళు ఈరోజు పందెంలోకి వచ్చి రిజిస్టర్ చేసుకున్నారు.
ఎన్ని కాన్లయా?
ఈ 9 అంటే కూడా 1 by 1 చీటీల రూపంలో, లాటరీ రూపంలో ఎత్తడం జరిగింది.
పక్కా పోనా.
వారి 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 వరుస క్రమం ప్రకారము 10 గంటల నుంచి కార్యక్రమము మొదటి దత్త కట్టడం జరుగుతుంది. కట్టిన తర్వాత మొదటి దత్తకు 20 నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ 10 నిమిషాలు వ్యవధి కాలంలో తర్వాత మళ్ళీ రెండవ దత్త, అట్లే అన్ని వరుసగా జరగాల్సిన కార్యక్రమం ఇది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో ఎలాంటి ఇబ్బందులు చేయకుండా, ఎద్దులు వెంటబడి తిరగడం కానీ, లోపలి కోర్టులోకి అనవసరంగా రావడం కానీ చేయకుండా బయట కోర్టుకు బయట నుంచి చూసి ఆనందించవలసిందిగా. తర్వాత ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది, టిఫిన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భోజనాలు టిఫిన్ కార్యక్రమంలో అందరూ కూడా క్రమశిక్షణతో ఒకరి మీద ఒకరు దుబ్బులు ఆడుకోవడము అటువంటి జరగకుండా క్రమశిక్షణగా అందరూ నిదానంగా భోజనం చేసుకొని ఈ కార్యక్రమాన్ని తిలకించి మమ్మల్ని అందరినీ కూడా సంతోషపెట్టవలసిందిగా
బల్లగుడ్డు కాదులు పందెం అంటే పెట్టింది
ఇవన్నీ కూడా అంటే ముందు కబడ్డీ పోటీలు జరిగినాయి, ముందు కబడ్డీ పోటీలు జరిగినాయి.
14, 15
తర్వాత గాడిదల పందెం అనేది కూడా మా ఊర్లో రజకులు ఉన్నారు, మా ఊర్లో ఎక్కువ మంది, వాళ్ళ సంతోషం కోసం గాడిదల పందెం కూడా నిర్వహించడం జరిగింది.
ఎక్కువ మంది.
ఇట్లా అందరూ ప్రజలందరూ అందరి మనోభావాలను అర్థం చేసుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి పందాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్రాంతి పండుగను మా పూర్వీకుల నుంచి పూర్వం నుంచి వస్తూ ఉంది ఆనవాయితీగా మా వేణుగోపాల స్వామి ఉత్సవం అనేది. కాబట్టి ఇది ఇట్లే మా తరం తర్వాత రాబోయే తరాలు కూడా జరుపుకోవాలని చెప్పి దానికి కొన్ని ఏర్పాట్లు కూడా చేయాలని, అంటే ఆర్థికంగా కొంచెము దీనికి అవసరం. పండగ చేయాలంటే దాదాపు 15 లక్షలు ఖర్చు వస్తూ ఉంది మా ఈ మొత్తం వేణుగోపాల స్వామి ఉత్సవం జరపాలంటే. ఈ 15 లక్షల కోసం కూడా మేము ఏమంటే ఒక కమిటీ పెట్టుకొని, గ్రామ కమిటీ పెట్టుకొని, ఏదన్నా కొంచెం ఏట్లో ఏదైనా ఇసుక ఏదైనా బయట ప్రాంతాల వాళ్ళు తీసుకుపోతే 200, 300 అట్లా తీసుకొని ఒక అమౌంట్ ఇప్పుడు ఒక 27, 28 లక్షలు ఉంది. గతంలో 70 లక్షలు ఉండింది. గ్రామ అభివృద్ధి కోసము ఖర్చు అయింది. ఉండబడిన 27 లక్షలు రూపాయిన్నర వడ్డీతో బహిరంగంగా కొంతమందికి వడ్డీకి వేయడం జరిగింది. కానీ ఈ చందాల రూపంలో వసూలు చేసేటువంటి డబ్బు పోవడం బాగుండదు, బయట బాగుండదు అని చెప్పి దీనికి ఒక 60-70 లక్షల వరకు గ్రామ పంచాయతీకి ఆదాయం, గ్రామ ఈ కమిటీకి, దేవస్థానం కమిటీకి ఒక 60-70 లక్షలు నగదుగా పెంచి దీన్ని వడ్డీ రూపంలో సంవత్సరానికి ఒక 15 లక్షలుగా వడ్డీ రూపంలోకి తీసుకొచ్చి ప్రతి సంవత్సరం కంటిన్యూగా మా తరం తర్వాత పిల్లలకు కూడా సులభంగా ఆర్థికంగా ఇబ్బంది లేకుండా పండగ జరిగేదానికి చేయాలని చెప్పేసి కూడా ఒక ఆలోచనతో ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క మా కార్యక్రమాన్ని కొంచెం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పూజా కార్యక్రమంలో పాల్గొని రైతును శాలువాతో సత్కరించి ఈ పోటీలను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఆపకపోయా.
ఒక రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతుల శ్రేయస్సే ముఖ్యంగా భావించి ఈ రోజు యొక్క రైతు సంబరాలను ఏర్పాటు చేసి రైతులకు పునరంకితం అవ్వాలనే ఆశయంతో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసి ముఖ్య ఆహ్వానితులుగా రావడం జరిగింది. వారి యొక్క చేతుల మీదుగానే రైతుకు శాలువాతో సత్కారం. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారిని శాలువాతో సన్మానిస్తున్నారు. ఒకసారి క్లాస్ కొట్టండి, అందరూ గట్టిగా చెప్పండి కొట్టాలా?
అయ్యా ఇటు చూడయ్యా. అయ్యా అయ్యా ఇట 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 ఇట.
ఇటు తిరగాలి సార్, తూర్పు వైపు తిరగాల.
ఎద్దులు ఎద్దులు కానడం అట్లా.
రైట్ పగ్గాల చేతబట్టి ఈ పోటీని ప్రారంభించవలసిందిగా
ఆ టైప్ చక్రాల అయ్యింది ఉంటాయినా.
పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు లక్ష్మీ నరసింహ బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
యానో దగ్గర రా కొట్లకి.
కేక!
మాజీ ఎంపీపీ రాఘవరెడ్డి గారు కామనూరు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో భాగంగా న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసి ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు, ప్రొద్దుటూరు శాసనసభ్యుల వారి జత 4615 అడుగుల 5 అంగుళాల గుడిపాటి వారు 20,000 బహుకరిస్తున్నారు. ఈ ఇరువురు 70,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. క్లాస్ కొట్టండి, మరి గట్టిగా చెప్పండి. నంద్యాల గురుప్రసాద్ రెడ్డి గారు రాధానగర్ వారు అందజేస్తున్నారు. కొట్టాలా?
జత 4250 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతి దాత నంద్యాల ఆస్పత్రి రెడ్డి గారు, కామనూరు వారు 30,000 రూపాయలు అందజేశారు. కడప జిల్లా వారి జత 4000 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని సాధించారు. ఐదో బహుమతి దాత కీర్తిశేషులు వడ్ల శివయ్య ఆచార్య గారి జ్ఞాపకార్థం కుమారుడు బహుమతిని కైవసం చేస్తున్నారు. 10,000 రూపాయల. ఆరో బహుమతిగా కీర్తిశేషులు పులిమేర జయరాం రెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు పులిమేర రవీంద్రనాథ్ రెడ్డి గారు.
ఈరోజు సంక్రాంతి పండగ సందర్భంగా కామనూరు గ్రామంలో శ్రీ ప్రసన్న వేణుగోపాల స్వామి, భీమలింగేశ్వర స్వామి వారి ఉత్సవము పురస్కరించుకొని నిన్న మొన్నటి దినము అన్ని కూడా గ్రామంలో కొన్ని కబడ్డీ అయితేనేమి, మరి రజకులకు గాడిదల పందెం అయితేనేమి, లేడీస్ ఏం పెట్టిన కబడ్డీ పెట్టాము.
బలుగుడు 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 కబడ్డీ.
కొన్ని గ్రామ ప్రజలకు సంబంధించి అవి ఉత్సవాలు జరపడం జరిగింది. తర్వాత వేణుగోపాల స్వామి ఊర్లో ఊరేగింపు చేయడం జరిగింది. తర్వాత నేటి దినం పార్వేట అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని, అంటే పార్వేట అంటే దేవుడు ఊర్లో తిరిగి వచ్చిన తర్వాత ఒక కుందేలుని ఆచారం ప్రకారము ఒక కుందేలుని వాళ్ళ బుక్కాయపల్లె వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళ కుందేలుని పట్టుకొచ్చి తీసుకొచ్చి దేవునికి తోడుతో పాటు తీసుకొని వస్తారు. దాన్ని నేను కుందేలుని నేను ఆ పొలాల్లోకి వదిలిపెడతారన్నమాట. అది ప్రతి సంవత్సరం జరిగేటువంటి తంతు కార్యక్రమం. తర్వాత మరి బండ పందెం కానీ ఈరోజు ఎడ్ల పందెము ఒంగోలు జాతి పశువులు బండలాగుడు పందెంలో ఈరోజు న్యూ కేటగిరీ అనేటువంటి ఎద్దులు బండలాగుడు పందెం జరిగింది. రేపటి దినం కూడా ఆరుపట్టి పాకంలో ఉన్నటువంటి ఎద్దులు రేపటి దినం కూడా జరుగుతుంది. ఈరోజు జరిగినటువంటి న్యూ కేటగిరీలో
6 బహుమతులు,
ఆరు బహుమతులు. ఒకటి ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలు, రెండవ ప్రైజ్ 70,000, మూడవ ప్రైజ్ 50,000, నాలుగో ప్రైజ్ 30,000, 30 కదా, 20, 30, 5 20, 6 10,000.
4 30, 5 20
ఈ రకంగా 6 మందికి బహుమతులు అందజేయడం జరిగింది. తర్వాత ఈ బహుమతులు అందించుకునే వృషభ రాజముల యజమానులు
తీసుకున్నారు. ఎమ్మెల్యే పేరు మీద, ఎమ్మెల్యే పేరు
ఎవరు?
ఫస్ట్ ప్రైజ్ ఎమ్మెల్యే పేరు మీద పెద్ద ఆయన పుచ్చకాయల శివపార్వతి, పుచ్చకాయల మద్రాల
పెద్ద పేరు సరే, మరి బహుమతి పొందిన పుచ్చకాయలు
శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి.
శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ అనేటువంటి సంస్థ వారికి మా కామనూరు కాంతారెడ్డి ఆధ్వర్యంలో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్లకు ఫస్ట్ ప్రైజ్ రావడం ఇవ్వడం జరిగింది.
చంద్రబాబు రెడ్డి గొల్లపల్లి,
చంద్రబాబు రెడ్డి రెండవ గొల్లపల్లి గ్రామం, మన దువ్వూరు మండలమే, ఆయన మన పక్క మండలము గొల్లపల్లి గ్రామము. చంద్రబాబు రెడ్డి గారు 70,000 రూపాయలు.
మామిళ్ళ సుబ్బారెడ్డి వల్లూరు కొత్తపల్లి,
మామిళ్ళ సుబ్బారెడ్డి వల్లూరు మండలంలో ఉన్నటువంటి పల్లె కొత్తపల్లి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి పేరు
కొత్తపల్లి మామిళ్ళ సుబ్బారెడ్డి వల్లూరు,
మామిళ్ళ సుబ్బారెడ్డికి 50,000 రూపాయలు. నాలుగో బహుమతి 30,000
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి బాలయ్య గారి, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి బాలయ్య గారిపల్లి,
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి వేంపల్లి మండలం బాలయ్య గారిపల్లి,
బాలయ్య గారిపల్లి కంబైన్డ్ చెర్లోపల్లి సమాజం.
బాలయ్య గారిపల్లి వారికి నాలుగో ప్రైజు. ఐదో ప్రైజు
5 రాచమల్లు సుబ్బారెడ్డి పాలూరు
రాచమల్లు సుబ్బారెడ్డి పాలూరు గ్రామ వాస్తవానికి ఐదో ప్రైజు.
పెద్దముడి,
ఆరో ప్రైజ్ వచ్చేసి
భూమా గోవర్ధన్ రెడ్డి
భూమా గోవర్ధన్ రెడ్డి బిల్లలాపురం నంద్యాల.
బిల్లలాపురం నంద్యాల
వరుసగా ఆరు పందాలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ రేపు 50,000 ఫస్ట్ ప్రైజు, రెండో ప్రైజు
6
35,
35,000, 20, 10, 5.
20, 10, 5.
రేపు జరగబోయే పందాల్లో ఇటువంటి ఈ పందాలు కూడా ఉన్నాయి. రేపు అందరూ కూడా ప్రజలు విరివిగా పాల్గొని రేపు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
కార్యక్రమం.
ఆయన ఇక్కడ స్వామివారి యొక్క విగ్రహం, ఎందుకంటే కృష్ణుడు అంటే పిల్లల గురువితో ఉంటాడు. అయితే స్వామివారి ఇక్కడ పిల్లల గురువి, తర్వాత శంకు చక్రాలు, దశావతారాలు, తర్వాత పొన్న చెట్టు, భూములు, గోపికలు, ఈ నిర్మాణంగా ఉంటే మన అహోబిల మఠాధిపతులు చెప్పేవారు ఏమంటే ఇది జనమేజయ ప్రతిష్ట ఖచ్చితంగా. అంటే వాళ్ళ యొక్క పాండవుల యొక్క చివరి వంశం వాళ్ళైనటువంటి జనమేజయ మహారాజుతో ప్రతిష్ట చేయడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ దీన్ని జీర్ణోద్ధరణ ఒకసారి మళ్ళీ ఈ దేవాలయం అంతా కూడా పడిపోయే స్థితిలో ఉన్న సమయంలో మనకు వరదరాజులరెడ్డి గారు, తర్వాత రాఘవరెడ్డి గారు కూడా ఈ యొక్క దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేసే సమయంలో ఆ రాళ్లను కూడా ఏ రాయిని నెంబర్ వేసి పక్కన పెట్టి మళ్ళీ అదే విధంగా నిర్మాణం చేయడం జరిగింది. దాదాపు 30 సంవత్సరాల కిందట మళ్ళీ ఈ ఆలయాన్ని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. అలాగే వందల సంవత్సరాలు జరిగేటటువంటి ఈ యొక్క గ్రామ ఉత్సవం అంటే స్వామి వేణుగోపాల స్వామి వారి యొక్క సంక్రాంతి పార్వేట ఉత్సవం అనేటువంటి చాలా విశేషంగా జరుగుతూ ఉంది. 7 పల్లెల మీద ఈ యొక్క ఉత్సవం జరుగుతుంది. ఉదయం 6 గంటల నుంచి మనం ప్రారంభం చేస్తే ఉత్సవం మళ్ళీ ఉదయం 6 గంటలకు అంటే 24 గంటల సేపు నిర్విరామంగా రాధానగరం, గోపులాపురము, తర్వాత జరపల్లె, బుక్కాయపల్లె, చిన్నగ్రహారము, పెద్దగ్రహారము, మాచనపల్లె, ఇలా ఈ మీదులుగా పల్లెల మీదులంతా కూడా ఈ స్వామివారు నిరంతరం ఆ యొక్క 24 గంటలు ఉత్సవం జరుగుతుంది. ఆ ప్రజలందరూ కూడా బాగా మంచిగా సహకరిస్తూ బ్రహ్మాండంగా జరిపేవాళ్ళము. తర్వాత కొన్ని సమయం ఒక 30 ఏళ్ళ కిందట ఇది ఆగిపోయి ఉండింది. దాన్ని మళ్ళీ ఎంపీపీగా మన రాఘవరెడ్డి గారు వచ్చిన తర్వాత వీళ్ళు ఎవరెవరు ఈ స్వామివారి కొలువు కట్టెలు, అది అక్కడ కట్టెలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ తెల్ల జెండాలని, తర్వాత పచ్చ జెండాలని, స్వామివారి వెంట అనేక మంది వాళ్ళు ప్రతి ఒక్క కులం వాళ్ళు ఈ యొక్క వేణుగోపాల స్వామి యొక్క ఉత్సవంలో మమేకమై ఉన్నారు ఈ గ్రామంలో. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చాకలి, మంగలి, తర్వాత మాల, తర్వాత మాది అందరూ కూడా ఈ స్వామివారి యొక్క ఉత్సవంలో పాల్గొనేవాళ్ళు. అందుకే ఈయన ముందుగా సార్ గారు చెప్పినట్టు గాడిదల పందాలు కూడా ఎందుకు పెట్టారంటే కనుక నిన్న ఈ రజకులకు కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళకు దీంట్లో పార్టిసిపేట్ ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా అడగడం జరిగింది. స్వామి మాకంటే ఈయన కూడా అదే పనిగా ఆ వాటిని కూడా దేవుడి కులాలకు సంబంధించినటువంటి అన్ని పందాలను మన యొక్క కామనూరు గ్రామంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా స్వామివారి యొక్క ఉత్సవము బయటికి వెళ్ళిన తర్వాత గ్రామం మాకు ఉండేటువంటి ఆ మొదటి దగ్గర గవిడి దగ్గరికి పోయేటప్పటికి ఇక్కడ భీమలింగేశ్వర స్వామి అని పెద్ద ఆలయం ఉంది. ఆ భీమలింగేశ్వర స్వామి వారు కూడా మన స్వామివారి కమ్మటి కూడా ఈ పల్లెలన్నీ తిరగడం జరుగుతుంది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివచ్చ హృదయం విష్ణు విష్ణోచ్చ హృదయం శివ అని శివకేశవులు ఇద్దరు కూడా తిరుగుతారు. అటువంటి 30 సంవత్సరాల కింద నిలబడినటువంటి పార్వేట మహోత్సవాన్ని గత 10 సంవత్సరాలుగా మన రాఘవరెడ్డి గారు కొనసాగిస్తున్నారు. అన్నిటి కూడా వాళ్ళ యొక్క వంశాల వాళ్ళు ఈ కట్టెలు పట్టుకోవాలంటే కనుక దాదాపు ఒకరోజు మేము అర్ధరాత్రి వరకు వాళ్ళ కుమారులు ఎవరు, వాళ్ళ కుమారులు ఎవరు, వాళ్ళందరూ ఇప్పుడు ఎవరెవరు ఉన్నారని వాళ్ళను బాగా డివైడ్ చేసి ఒక పుస్తకం, ఒక రికార్డు తయారు చేయడం జరిగింది. కొన్ని గ్రామాలకు పోతే కనుక ముందుగా టెంకాయ కొట్టాలని కొట్లాడుకునేవారు. అటువంటి అన్ని కూడా పరిష్కారం చేసి ఈ యొక్క ఉత్సవాన్ని 10 సంవత్సరాలుగా నిరంతరాయంగా కొనసాగిస్తున్నారు అన్నమాట. ఈ గ్రామంలో స్వామివారు పార్వేట వచ్చిన తర్వాత గ్రామాలను తిరిగి వస్తే ఆ బుక్కాయపల్లి నుంచి దీనికి సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి కుందేలు పట్టుకొని వచ్చే వాళ్ళు ఉన్నారు. కొంత వాళ్ళందరూ తీసుకొని ఆ కుందేలు తీసుకొని వస్తారు. బుక్కాయపల్లి గ్రామం నుంచి ఉత్సవంతో సహా వాళ్ళు వచ్చి ఇక్కడే ఉండి తర్వాత ఉదయం ఈ యొక్క పార్వేట గ్రామ మహోత్సవాన్ని అన్నగారు నిర్వహిస్తారు. ఆ పార్వేట అయిపోయిన తర్వాత మిగతా మా గ్రామంలో ఆ రోజు మాత్రం స్వామివారు తిరుగుతారు. ముందు అన్ని గ్రామాలు తిరిగి వచ్చిన తర్వాత స్వామివారు మళ్ళీ మా గ్రామంలో తిరగడం ఆనవాయితీగా గత 10 సంవత్సరాలుగా ఈ ఉత్సవం నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విశేషమైనటువంటి స్వామివారి విగ్రహం యొక్క అనుగ్రహంతో, స్వామివారి కృష్ణ పరమాత్మ అనుగ్రహంతో దినదిన ప్రవర్తమానం చెందుతూ ఈ రోజు ఇప్పటికీ 2 రోజులు ఇతర పందాలు జరిగేటువంటి స్థితికి వచ్చింది. ఆ పందాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. హరి ఓం.